అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు ఒక కథతో అయితే మీ ముందుకు వచ్చాను. కథ అంటే కథ కాదు, మా నాన్న లైఫ్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అంట ఇది. సో ఎప్పుడో తన చాలా కాలం క్రిందట తన లైఫ్ స్టార్టింగ్ అప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇది. మాకు కథలా చెప్పాడనమాట. సో ఎందుకంటే జనాల్లో అది ఇప్పటికీ నడుస్తానే ఉందన్నమాట. అలాంటి ఒక సిచ్యువేషన్ అది. అది మాకు కథలాగా చెప్పాడు. ఎందుకంటే జనాల మనస్తత్వాలు ఇలా ఉంటాయి, మనం ఎలా ఉంటే మనకు గౌరవం దక్కిద్ది అనే దాని గురించి ఇప్పుడు ఇది చెప్పాల్సిందండి నేను. సో కథలకు వెళ్ళిపోయే ముందు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కథ స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ జనాలకైతే ఇలా జరిగే ఉంటుంది ఎక్కడో ఒక చోట అయితే. సో దానికోసం అనేసి కథ పూర్తిగా వింటారని కోరుకుంటున్నాను. కథ స్టార్ట్ చేద్దామా? మా నాన్న అసలైతే సుతార్ మేస్త్రి అనమాట. అంటే బిల్డింగులు కడతారు కదా, తాపీ మేస్త్రులు ఐడియా ఉండే ఉంటది. సో ఆ పని చేస్తుంటాడు అనమాట. ముగ్గులు పోయటం అలాంటివన్నీ చేస్తుంటాడు అనమాట. సో తను పని నేర్చుకున్న స్టార్టింగ్ లో, ఇప్పుడంటే ఇంజనీరింగ్లు వచ్చి బిల్డింగులు కడుతున్నారు పెద్ద పెద్ద చదువులు చదువుకొని, కానీ అప్పుడు అలా కాదు కదా. ఏదో వాస్తు శాస్త్రం అనేది కొంచెం చదువుకొని ముగ్గులు పోసే వాళ్ళు బాగా కొంచెం పెద్దవాళ్ళు. సో అలా ఒక ఆయన ఒక పెద్ద బిల్డింగ్ కో ఏదో మిల్లుకో ముగ్గు పోసాడు. ముగ్గు పోసే సిద్ధాంతి. సో దాని ఓపెనింగ్ గృహప్రవేశం ఉంటది కదా, గృహప్రవేశం రోజు అందరికి భోజనాలకి అయితే పిలుస్తారు కదా. సో అందరికి అలా భోజనాలకి అంటే సుతార్ పని చేసిన వాళ్ళకి, మామూలుగా బంధువులకి, ఇలా సిద్ధాంతులకి, తెలిసిన వాళ్ళకి అందరికి పిలుస్తారు కదా. అలాగే ఆ సిద్ధాంతిని కూడా ఆయన భోజనానికి పిలిచాడు. ఆయన హడావుల్లో ఆయన ఉండు, ఏది ఓనర్, ఆయన హడావుల్లో లోపల ఆయన ఎక్కడో ఉండంట. సో ఈ సిద్ధాంతి ఎలా ఉంటాడయ్యా అంటే ఒక నార్మల్ పనికి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారండి, సుతార్ పని అంటేనే దుమ్ము ధూళితో ఉంటది కదా. సో ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అలాగే వెళ్ళిపోతాడు. ఆయనకి ఆడంబరం ఇష్టం ఉండదు అన్నమాట. చాలా అంటే చాలా సింపుల్ గా పని చేసే బట్టల మీదే వెళ్ళిపోతాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే మన పనితనాన్ని చూసి గౌరవించే వాళ్ళు కానీ వేషధారణ చూసి గౌరవించే వాళ్ళు నాకెందుకు అన్నట్టు అతని మనస్తత్వం ఉంటది అనమాట. అందుకే ఎక్కడికి వెళ్ళినా కానీ అలాగే వెళ్తా ఉంటాడంట. అది తర్వాత తెలిసింది. సో అయితే ఆ రోజు భోజనానికి అలా వచ్చాడంట. ఈ తాపీ మేస్త్రులు అందరూ ఉన్నారు కదా, అంటే మా నాన్న వాళ్ళ బ్యాచ్ ఉంది కదా, సో వీళ్ళందరూ కూడా భోజనానికి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ ఆయన సిద్ధాంతి కదా, మరి ఆయనకి విలువనివ్వాలి కదా ఎక్కడైనా సరే అని చెప్పేసి ఆయన వస్తుంటే వీళ్ళందరూ లేచి ఉంచోటం, కొంచెం ఉన్న వాళ్ళు ఎంట్రన్స్ లో పెడతారు కదా. ఇప్పుడంటే చాలా ఆడ ఆ, హడావుడిగా చేస్తుంటారులే కానీ అప్పుడు ఉన్నంతలోనే కొంచెం గొప్ప వాళ్ళు ఉంటారు కదా ధనవంతులు, వాళ్ళు కూడా ఎంట్రన్స్ లో మంచిగా చూసుకోండి రిసీవ్ చేసుకోండి అనేసి మనుషులు పెడతారు కదా. సో అలాగా ఒకళ్ళు ఉండేసరికి ఆయన వా- అవతారం చూసేసరికి మురికి బట్టలు బాగోదన్నమాట. ఒక ఏదో పేదవాడు దారిని పోయే దానయ్య భోజనానికి వచ్చి కూర్చుంటాడు చూసారా, ఆ రేంజ్ లో ఉన్నాడు అనమాట ఆయన సిద్ధాంత్. సో అలాగ ఉండేసరికి ఆయన లోపలికి ఎలా చేయరు, ఏది ఎంట్రన్స్ లో ఉన్న అతను ఎలా చేయకుండా పెద్దవాళ్ళందరూ కూర్చున్నారండి, బంధువులు వాళ్ళందరూ కూర్చున్నారు, మీరు తర్వాత రండి అని చెప్పేసి అని అంటాడంట. అనగానే మా నాన్న వాళ్ళు మరి చిన్నవాళ్ళు కదా, సో ఏం సమాధానం చెప్పలేక, గొప్ప వాళ్ళతో ఎందుకు వాళ్ళతో పెట్టుకోలేడు కాబట్టి ఏం సమాధానం చెప్పలేక వీళ్ళు అలాగే చూస్తూ చూస్తూ నించున్నారంట. నించోగానే ఇంకా ఆయన నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాడంట. వెనక్కి వెళ్ళిపోయంగానే ఇక వీళ్ళు భోజనానికి ఎప్పుడైతే కూర్చోడానికి స్టార్ట్ అయ్యారో మా నాన్న వాళ్ళు, ఆ సిద్ధాంత్ అంట పట్టు బట్టలు కట్టుకొని వచ్చిందంట. ఆ పట్టు బట్టలు కట్టుకొని రాగానే ఈయన ఓనర్ ఉన్నాడు కదా, లోపల ఉన్న ఓనరు, ఆయన సంథింగ్ బయటకు వచ్చేసరికి సిద్ధాంత్ ఎదురయ్యేసరికి, ఓ సిద్ధాంత్ గారు నమస్కారం అండి, లోపలికి రండి అని చెప్పేసి అన్నాడంట. అనగానే ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న అబ్బాయి షాక్ అయిందంట. షాక్ అయ్యేసరికి ఆ ఇక ఏం మాట్లాడకుండా ఎంట్రన్స్ లో ఉన్న అబ్బాయి తలకాయ దించుకున్నాగానే ఈయన నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సిద్ధాంత్. వెళ్ళిపోగానే భోజనానికి కూర్చోబెట్టిందంట. ఆ ఓనరు చాలా మర్యాదగా రెస్పెక్ట్ గా అతనికి వడ్డించడం అవి చేస్తుందంట. చేస్తుండగానే మా నాన్న వాళ్ళు ఒక సైడ్ కూర్చున్నారంట. కూర్చోగానే ఆ సిద్ధాంత్ ఏం చేస్తుండు, అన్నం ఏదైతే ఉందో అది కలిపేసి బట్టలు లేవని తినండి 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 అంటున్నంట. ఇది బట్టలకి తినండి, అందరు బిత్తరపోయి అలాగే చూస్తున్నారంట. ఓనరు ఈయన బిల్డింగ్ ఓనర్ ఉన్నారు కదా, వచ్చి ఏమైంది సిద్ధాంత్ గారు అంటే, ఆహా ఏం లేదు, ఈ పట్టు బట్టలు ఏమన్నా ఈ ఆహారం తింటాయేమని తినమని చెప్తున్నా అంటే అసలు అందరు కాక అందరు అలాగే షాక్ లో చూస్తున్నారంట. అది కాదండి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి అని ఓనర్ నిదానంగా అంటే, ఏ ఆ ఏం లేదండి, నేను ఇందాక వచ్చాను, వచ్చినప్పుడు నేను పని నుంచి ఇటు నుంచి ఇటే వచ్చాను, నేను ఎక్కడికైనా అలాగే వెళ్ళిపోతాను భోజనాలకి, అప్పుడు నాకు వాల్యూ ఇవ్వలేదు ఎవరైనా సరే, ఈ పట్టు పిదాంబరాలు కట్టుకొని రాగానే వచ్చే రెస్పెక్ట్ చూసి, అంటే ఈ బట్టలకే రెస్పెక్ట్ నాకు లేదు, నా తెలివితేటలకి నా సిద్ధాంతానికి రెస్పెక్ట్ లేదు ఇక్కడ ఉన్న జనాలలో, సో ఈ పట్టు బట్టలకి రెస్పెక్ట్ కాబట్టి వీటినే తినమంటున్నాను, నేను ఎందుకండి ఆహారం తింటామని చెప్పేసి అన్నాడు. అనగానే అసలు ఇంక ఈ ఓనర్ ఏం మాట్లాడలేక ఏం జరిగింది ఏం జరిగింది అనుకుంటా ఉన్నాడు. ఉండేసరికి ఇందాక మా నాన్న వాళ్ళని చెప్పారు కదా ఎంట్రన్స్ లో స్టార్టింగ్ లో నించొని చూస్తున్నారని చెప్పేసి, అప్పుడు వీళ్ళు బ్యాచ్ వెళ్ళి ఇలా సంగతి అండి అని చెప్పేసి ఓనర్ కి చెప్పారంట. చెప్తే నన్ను నన్ను క్షమించండి సిద్ధాంత్ గారు, మా వాళ్ళకి తెలియదు కదా మీరే సిద్ధాంత్ అని అంటే, తప్పులేదులేండి, ఎవరైనా వేషధారణ బట్టే తన కెపాసిటీని అంచనా వేస్తున్నారు ఇప్పుడున్న సమాజంలో. తన పనితనాన్ని, లోన ఉన్న టాలెంట్ ని ఎవరికి కనిపించదు కదా అది. సో నాదే పొరపాటు, ఎక్కడికి ఎలా వెళ్ళాలో నేను ఇంకా నేర్చుకోలేదు, జనంతో ఎవరితో ఎలాగుండాలి, ఏ ఫంక్షన్కి వెళ్తే ఎలా ఉండాలి అనేది నేనే ఇంకా నేర్చుకోలేదు. పొరపాటు నాది, మీది కాదండి. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న జనాల మనస్తత్వాల గురించి నాకు తెలియక నేను ఎక్కడికైనా సరే ఒకే విధంగా వస్తున్నాను. సో అది నా పొరపాటు, మీ నుంచి అయితే ఏ పొరపాటు లేదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనిషి వేషధారణ బట్టి తనను అంచనా ఎప్పుడు కూడా వేయకూడదు. అదొక్కటి జనాలు తెలుసుకుంటే చాలా బాగుంటది అని నా ఉద్దేశం. కానీ ఇప్పుడు ఎప్పుడు అలాంటి పరిస్థితి రాదు, అలా తెలుసుకోలేరు కూడా, తెలుసుకోలేరు కూడా జనాలు. మనం కట్టుకునే బట్టల్ని బట్టి, వేసుకునే వస్తువుల్ని బట్టి, వచ్చే వాహనాలను బట్టి మన మీద వాళ్ళ అంచనాలు మారుతూ ఉంటాయి. చూడండి, సైకిల్ మీద వచ్చేవాడిని ఒకలాగా చూస్తారు, స్కూటర్ మీద వచ్చేవాడిని ఒకలాగా చూస్తారు, కార్లో వచ్చేవాడిని ఒకలాగా చూస్తారు. సో అది జనాల మనస్తత్వాలకు సంబంధించింది, మీరు నేను ఏం చేయలేము, నిమిత్త మాత్రలు. నేనే ఇంకా జనాల గురించి చాలా నేర్చుకోవాలి. వాస్తు పుస్తకాలు చదివి వాస్తు గురించి తెలుసుకున్నాను, కానీ జనాల మనసుల మీద ఏ పుస్తకాలు రాయలేదు కదా. అందుకే నాకు జనాల మనసుల గురించి తెలియక నేను నాలాగే ఉన్నాను. అది నా పొరపాటు, మీది కాదు. మీరు నన్ను క్షమించాలని అడగాల్సిన పని లేదు, వస్తానండి అని చెప్పేసి ఆ విస్తర అక్కడ మడిచేసి ఆయన వెళ్ళిపోయాడు. ఈ కథలో ఏమర్థమైందో మీకు నాకైతే తెలియదు కానండి, నేనైతే క్లియర్ గానే చెప్పాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో జనాలు మన వేషధారణ బట్టి మాత్రమే విలువనిస్తున్నారు. వెనకాల మన క్యారెక్టరు, మన పనితనం వాళ్ళకి అవసరం లేదు. మనం పట్టు చీర కట్టుకొని వచ్చినా కుర్చీ వేస్తారు, పాత చీర కట్టుకొని వచ్చినా మా పక్కన నుంచో అమ్మా పెద్దవాళ్ళు తింటున్నారు కదా, అంతే. అది విషయం. జనాలకి కావాల్సింది మన వేషధారణ, మన ఒంటి మీద వేసుకునే నగలు, మన ఒంటి మీద కట్టుకునే పట్టు పీతాంబరాలు. అంతేగాని మన క్యారెక్టర్ సీతదా, లేకపోతే మన పనితనం వచ్చేసి గొప్ప మేధస్సుందా, అది ఎవరికి అవసరం లేదు. అది పైన పైన మెరుగులే అందరికీ కావాలి. అది ఈ కథ సారాంశం అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, టేక్ కేర్, గుడ్ నైట్.